ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. పిఎం కిసాన్ భారీ శుభవార్త, 19వ విడత 4000 రూపాయలు డేట్ ఫిక్స్ చేసిన పిఎం మోదీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం బీహార్కు ఏదైతే ప్రధాని రాబోతున్నారని స్పష్టం చేశారు. గత 18వ విడత 2023 అక్టోబర్ 5న మహారాష్ట్రలోని వాషిం నుంచి విడుదలైంది. ఇందులో 9 కోట్ల రైతుల ఖాతాల్లో 20,000 కోట్లు అయితే జమ చేశారు. ఇక కాగా భారత ప్రభుత్వం 2019లో ప్రధాని నరేంద్ర మోదీ కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించారు. ఇది రైతులకు ఆర్థిక సాయం అందించడం, వారి జీవనోపాధిని మెరుగుపరచడం లక్ష్యంగా రూపొందించబడింది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ఏడాదికి 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తారు. ఈ మొత్తం 3 విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో 2,000 రూపాయల చొప్పున జమ చేస్తారు. ఈ పథకం ద్వారా రైతులకు మేలు చేయడమే కాక వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి నగదు రూపంలో సాయం అందిస్తున్నారు. ఈ పథకం ప్రారంభం నుంచే ఇప్పటి వరకు 18 విడతలుగా 2 లక్షల కోట్ల పైగా రైతుల ఖాతాలో జమ చేశారు. ఇంతకీ ఏదైతే పిఎం కిసాన్ పథకం ఈ నెల ఫిబ్రవరి 24న ప్రధాని నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని రైతుల ఖాతాల్లో 19 విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే ప్రకటించారు. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ రాష్ట్రం నుంచి 19 విడత నిధులను విడుదల చేయనున్నారు. కిసాన్ యోజన కింద అర్హత కలిగిన రైతులకు 2,000 చొప్పున మంజూరు చేస్తారు. ఇక కర్పూరి ఠాకూర్ అనగా 101 జయంతి వేడుకల్లో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పాల్గొన్నారు. సో మొత్తం మీద అయితే ఇప్పటికే కొంతమందికి 18 విడత 2,000 రూపాయలు, అదేవిధంగా 19 విడత 2,000 రూపాయలు, మొత్తం కలుపుకున్న 4,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. కొంతమందికి 18 విడత వచ్చిన వారికి 2,000 జమ కాబోతున్నాయి. ఈసారి 6,000కు బదులుగా వార్తా కథనాల ప్రకారం అయితే 10,000 రూపాయలు కూడా సో మనకు ఫిబ్రవరిలో ఏదైతే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారట. డేట్ కూడా అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. ఏదైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు కేంద్రం అన్నదాతలకు.